నేహ మరియు పద్మ ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు చాలా ప్రేమగా ఉండేవారు. ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ల మధ్య కేవలం సంవత్సరమే తేడా. వాళ్ళ అమ్మానాన్నలు ఇద్దరిని చాలా గారాభంగా పెంచి పెద్దవాళ్లని చేశారు. నేహ చాలా తెల్లగా ఉంటే పద్మ మాత్రం చాలా నల్లగా ఉండేది. అందరూ నల్లగా ఉన్న పద్మని చూసి చాలా అవహేళన చేసేవారు. కానీ పద్మ బయట వాళ్ల మాటల్ని ఎక్కువ పట్టించుకునేది కాదు. పద్మా, లెగు, ఆఫీస్కి వెళ్ళాలిగా, లేట్ అవుతుంది. ఆ అమ్మా, ఐదు నిమిషాలు. దాని ఐదు నిమిషాలు ఎప్పటికీ అవదండి.
ఓహోహోహో, సరేలేవే, పాపం రోజంతా అక్కడ పనిచేసి అలసిపోతుంది కదా.
అవుననుకోండి, కానీ లేటుగా వెళ్తే దాని తిక్క బాసు మళ్ళీ తిడుతుందండి. నా కూతుర్ని ఎవరైనా తిడితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అమ్మా లేచాన్లే. అమ్మయ్యా, తొందరగా రెడీ అయ్యి కిందికొస్తావా? అందరూ టిఫిన్ చేసి ఎవరి ఆఫీస్కి వాళ్ళు వెళ్ళండి. సరే అమ్మా. ఆ తర్వాత విమల అందరి కోసం టిఫిన్ రెడీ చేస్తుంది. కొద్దిసేపటికి నేహ, పద్మ ఇద్దరూ టిఫిన్ చేయడానికి వస్తారు. పద్మ, ఏంటి ఇది? ఏమైంది నేహ, ఏంటి సంగతి? ఈరోజు నువ్వు చాలా స్మార్ట్గా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి? హే పిచ్చి, ఏంటిది? నువ్వు నన్ను భయపెట్టేసావే బాబు. <laughs> సరేలే, కానీ మనకి లేట్ అవుతుంది, లేకపోతే ఆ తిక్క బాస్ మన మీద మళ్ళీ అరుస్తుంది. అవునే నేహ. ఇలా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఒకరితో ఒకరు చాలా జోకులు వేసుకుంటూ ఉండేవారు. ఇద్దరూ ఒకే కంపెనీలో మంచి మంచి ఉద్యోగాలు చేసేవారు. ఈ విధంగా కొంతకాలం గడుస్తుంది. ఆ తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పెళ్ళీడికొస్తారు. ఏమండి, మన ఇద్దరు ఆడపిల్లల కోసం మనం అబ్బాయిల్ని వెతకాలండి.
ఆ, నువ్వు కరెక్టే చెప్తున్నావు. ఎవరికైనా మన అమ్మాయిల గురించి చెప్తాను. మన ఇద్దరు అమ్మాయిలు ఎప్పుడు పెద్దగయ్యారో మనకి తెలియనే లేదే.
అవునండి, మన అమ్మాయిలకి పెళ్ళిళ్ళైపోతే వాళ్ళిద్దరూ అత్తారిళ్ళకి వెళ్ళిపోతారు కదండి. అప్పుడే అక్కడికి నేహ, పద్మ ఇద్దరూ వస్తారు. ఏంటమ్మా, ఇది మా ఇల్లు కాదా? అయ్యో, అలా ఏం లేదమ్మా, ఇది ఎప్పటికీ మీ ఇల్లేనమ్మా. అయితే మా పెళ్లి కోసం ఎందుకు అంత తొందర? మేమేమీ ముసలోళ్ళైపోలేదు కదా అమ్మా. అవ్వలేదు కానీ అయిపోతారు కదా. చూడమ్మా, ఆడపిల్ల పెళ్ళి సరైన టైంలో అయితేనే అంతా కరెక్ట్గా ఉంటుంది. సరేలే అమ్మా, కానీ మా ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి అవ్వాలన్నది నా కోరిక. సరేనమ్మా. ఆ తర్వాత వాళ్ళు మొదట పద్మ కోసం సంబంధాలు చూస్తుంటారు. కానీ పద్మ నల్లరంగు వల్ల తనకి ఒక్క సంబంధం కూడా కుదరదు. ఒకసారి అబ్బాయి వాళ్ళు అమ్మాయిని చూడ్డానికి వాళ్ళింటికొస్తారు. కానీ అప్పుడు వాళ్ళు ఇద్దరు అక్కా చెల్లెళ్ళని చూశాక, చూడండి, మాకు మీ చిన్న కూతురు చాలా నచ్చింది, మా ఇంటికి ఆ అమ్మాయే కోడలుగా తెచ్చుకుందామనుకుంటున్నాము. కానీ మీ పెద్దమ్మాయి.
వదినగారు, మేం మొదట మా పెద్దమ్మాయి కోసమే సంబంధం చూస్తున్నాం. ఆ తర్వాతే మేం మా చిన్నమ్మాయి కోసం సంబంధం చూస్తాము. అయ్యో వదినా, ఒకసారి మీరు మళ్ళీ ఆలోచించండి. మీ పెద్దమ్మాయికి అబ్బాయిని వెతికేలోపు మీ చిన్నమ్మాయికి పెళ్లి కాకుండానే పోతుందేమో. ఇద్దరూ ముసలోళ్ళైపోతారేమో చూసుకోండి. మంచి సంబంధాలు మాటిమాటికి రావు. నా మాట విని మీరు మొదట మీ చిన్నమ్మాయి పెళ్లి చేసేయండి. అయినా మీ పెద్దమ్మాయికి సంబంధం కుదరడం కొంచెం కష్టమే. చూడండి, నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. మా ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళు ఒకేసారి చేస్తాము. కానీ మాకు మీ సంబంధం అస్సలు నచ్చలేదు. మీ ఆలోచనే ఇలా ఉంటే ఇక మీ బుద్ధి ఎలా ఉంటుందో తెలుస్తుందిలేండి. అయితే అయినట్టే పెళ్ళి. అలా అనేసి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ విధంగా చాలా సంబంధాలు పద్మని చూసి రిజెక్ట్ చేస్తారు. కానీ శాంతమ్మ తన ఇద్దరు కొడుకుల కోసం సంబంధం తీసుకుని వస్తుంది.
చూడండి, మాకు మీ ఇద్దరు అమ్మాయిలు బాగా నచ్చారు. అందుకే మా తరపు నుండి సంబంధం ఖాయం.
ఆ, మా తరపుని కూడా సంబంధం ఖాయం.
ఆ తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ల పెళ్లిళ్ళు ఒకే ఇంటి వాళ్లతో ఖాయమవుతుంది. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మేమిద్దరు అక్కా చెల్లెళ్ళు ఎప్పటికీ కలిసే ఉంటాము. ఈ రోజు నుండి మా అత్తగారి ఇల్లు ఒక్కటే అన్నమాట. <laughs> ఏంటి నేహ, పనిలో పని నీ పెళ్లి కూడా కుదిరిపోయినందుకు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు. అయ్యో లేదే పద్మ, అలా అనకు. నేను నీతో ఉన్నందుకే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సరేలే, నేను జోక్ చేశాను. మన ఇద్దరి అత్తగారిల్లు ఒకటే అయినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లిళ్ళ హడావిడిలో ఉంటారు. కొన్ని నెలల తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ళ పెళ్లిళ్ళు అయిపోతాయి.
కోడళ్ళు, మీ ఇద్దరికీ వంటొచ్చు కదా?
వచ్చేత్తయ్యా.
వచ్చత్తయ్యా.
ఆ తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మొదటిసారి అత్తారింట్లో వంట చేస్తారు. ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఒకరోజు శాంతమ్మ ఇంటికి తన స్నేహితురాలు వస్తుంది.
రావే పార్వతి, ఎలాగున్నావు?
ఆ, నేను బానే ఉన్నానే శాంత, నువ్వే చెప్పు.
అంతా బానే ఉందిలేవే.
అరే, నీ కొడుకుల పెళ్ళిళ్ళు చేశావు, నీ ఇద్దరి కోడళ్ళని నాకు చూపించవే శాంత.
ఆ తప్పకుండా. కానీ నువ్వు పెళ్ళికెందుకు రాలేదు?
ఏం చెప్పనే శాంత, అప్పుడు నాకు ఒంట్లో అస్సలు బాలేదు.
సరేలే, నా కోడలిని ఇప్పుడే పిలుస్తాను.
ఆ తర్వాత శాంతమ్మ తన ఇద్దరి కోడల్ని పిలుస్తుంది. అప్పుడు నేహ, పద్మ ఇద్దరూ టీలు తీసుకుని వస్తారు. పద్మాని చూడగానే పార్వతి మొహం మాడిపోతుంది. ఆంటీ నమస్తే.
ఆంటీ నమస్తే.
ఆ నమస్తేనమ్మా, చల్లగా ఉండండి, సంతోషంగా ఉండండి.
సరేలేండి కోడళ్ళు, మీరెళ్ళి మీ పని చూసుకోండి.
సరే అత్తయ్య. ఆ తర్వాత నేహ, పద్మ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు శాంత, తప్పుగా అనుకోనంటే ఒక మాట చెప్పనా?
ఆ ఒక్కటేంటే రెండు చెప్పవే.
నీ చిన్న కోడలు చాలా అందంగా ఉంది, కానీ నీ పెద్ద కోడలు అంత నల్లగా ఉందేంటే?
దాన్ని నువ్వు కోడలుగా ఎలా చేసుకున్నావే శాంతా?
అడక్కే పార్వతి, నా కొడుక్కి అది బాగా నచ్చింది. అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాను. లేకపోతే నాకు ఆ పిల్ల అస్సలు నచ్చలేదే.
నిజంగానే నీ కోడల్ని చూసి అందరూ నానా రకాలుగా అనుకుంటారు.
అయినా నా తలరాతే బాలేదే పార్వతి, ఏం చెప్పను.
పద్మ గురించి లేనిపోని మాటలు చెప్పి పార్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంతమ్మకి కూడా పద్మ అంటే అస్సలు నచ్చదు. ఒకరోజు పద్మ వండిన కూరలో శాంతమ్మ ఉప్పు కలిపేస్తుంది.
ఏంటి కూర ఎలా ఉంది? నీకు సరిగ్గా వంట చేయడం రాదా?
అత్తయ్య, నేను కూర బానే వండేనే.
అంటే నువ్వు చేసిన కూరని నేను పాడు చేశానా?
లేదత్తయ్య, నా ఉద్దేశం అది కాదు. అప్పుడే అక్కడికి నేహ వస్తుంది. అత్తయ్య, ఆ కూరలో ఉప్పు అనుకోకుండా నా చేతిలోంచే ఎక్కువ పడింది. నేను ఆ కూర రుచి చూశాను, నాకు ఉప్పు తక్కువ అనిపించింది. అప్పుడు అనుకోకుండా అందులో కొంచెం ఉప్పు ఎక్కువ పడిపోయింది.
సరేలే,
అలా కోపంగా చెప్పి శాంతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంతమ్మ అస్తమానం పద్మాని తిడుతూనే ఉండేది. కాని నేహ మధ్యలోకొచ్చి పద్మాని కాపాడుతూ ఉంటుంది. శాంతమ్మ నేహాని ఒక్క మాట కూడా అనేది కాదు. కాని పద్మాని మాత్రం శాంతమ్మ అస్తమానం తిడుతూ ఉండేది.
ఈ ఇద్దరక్కా చెల్లెలని వేరు చేయాలి. నేహా ఉండగా నేను పద్మాని ఏమీ అనలేను.
ఒకరోజు శాంతమ్మ నేహ దగ్గరికి వెళ్తుంది.
నేహా, నాకు తెలుసమ్మా, నువ్వు మీ అక్క కోసం చాలా ఆలోచిస్తావు కదా. లేకపోతే ఈ రోజుల్లో ఏ చెల్లి తన అక్క కోసం ఇంతలా ఆలోచిస్తుంది? కానీ పద్మ,
ఏమైంది అత్తయ్యా?
అది నేనెలా చెప్పనమ్మా? మళ్ళీ నేనే మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టానని నువ్వే అంటావు.
అయ్యో లేదత్తయ్యా, అసలు విషయమేంటో చెప్పండి.
మీ అక్క నిన్ను చూసి ఓర్వలేదమ్మా.
అయ్యో అలా ఏం లేదత్తయ్యా, మేమిద్దరం చాలా ప్రేమగా ఉంటాము.
అవునమ్మా, కానీ అది నీ మీద నాకు ఎక్కించి చెప్తూనే ఉంటాది. కానీ నువ్వు ఎప్పుడు దాని తరపునే మాట్లాడుతుంటావు. అది నీ తెల్లని రంగును చూసి అస్సలు ఓర్వలేదు. కానీ నువ్వు ఒక్క మాట కూడా అనవు కదా. ఇక నీ ఇష్టం అమ్మా కోడలా, నేను చెప్పాలనుకున్నాను చెప్పేశాను.
అలా అనేసి శాంతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నేహ మనసులో ఎక్కడో ఒక చోట అత్తగారి మాటలు ప్రభావితం చేశాయి. మెల్లమెల్లగా నేహ వ్యవహారంలో మార్పు రావడం మొదలవుతుంది. ఒకరోజు నేహ వంటింట్లో పని చేస్తుండగా, నేహా, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, గిన్నెలన్నీ నేను కడుగుతాన్లే. ఆపవే పద్మా, నా ముందు మంచిదానిలా నటించాల్సిన అవసరం లేదు. నాకు నీ గురించి అంతా తెలుసులే. ఏం మాట్లాడుతున్నావు నేహా? సరేలే, అంత ఓవరాక్షన్ ఎందుకో? శాంతమ్మ ఇద్దరి అక్కా చెల్లెళ్ల మధ్య చిచ్చు పెట్టేస్తుంది.
ఆ రోజు తర్వాత నేహ పద్మతో ఏదీ తిన్నగా మాట్లాడదు.
ఎప్పుడుంది అసలు కదా.
అది అదునుగా తీసుకుని శాంతమ్మ పద్మాని ఇంకా ఎక్కువగా సాధిస్తూ ఉంటుంది. పద్మాతో ఇంటి పని మొత్తం చేయించేది. నేహాకి ఒక్క పని కూడా చెప్పేది కాదు. కానీ పద్మ వల్ల ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఆ విషయం మీద శాంతమ్మ పద్మాని మాటలే కాకుండా కొట్టేది కూడా. ఇప్పుడు నేహ మరియు పద్మ విడివిడిగా ఉంటారు. నేహ పద్మతో మాట్లాడేది కూడా కాదు. తను సెపరేట్గా ఉండేది. ఒకసారి పద్మ స్టవ్ మీద పెట్టిన పాలు పొంగిపోతాయి. అప్పుడు,
నీకు సిగ్గులేదా కర్రిదానా? ఒక్క పని కూడా సరిగ్గా చేయలేవు. నీ మొహం చండాలంగా ఉంటది, నీ పని ఇంకా చండాలం.
అత్తయ్య, ఇదంతా నేను కావాలని చేయలేదు, అనుకోకుండా పొంగిపోయాయి.
ఏటే నాకే సమాధానం ఇస్తున్నావు?
ఆ తర్వాత శాంతమ్మ పద్మాని బాగా కొడుతుంది. ఆ ఆ అత్తయ్య, నన్ను కొట్టొద్దు, చాలా గట్టిగా తగులుతుంది. ఆ ఆ ఇలా శాంతమ్మ పద్మాని బాగా సాధిస్తూ ఉంటుంది. ఒకరోజు శాంతమ్మ పద్మాని ఊరికే తిడుతూ ఉంటుంది. అత్తయ్య, మీరు నాతో ఎందుకలా ఉంటారు? మీ వల్ల నాకు అబార్షన్ అయింది అత్తయ్య. నేను మీకేం చేశాను? మీరు నాతో ఇంటి పని మొత్తం చేయిస్తారు, నన్ను బాగా కొడతారు. దానివల్లే ఇదంతా జరిగింది అత్తయ్య.
నీ మాట ఎవరు నమ్ముతారే? అందరికీ తెలుసు నీకసలు కడుపు నిలిస్తే కదా. నీ చెల్లెలకు కూడా నీ మీద లేనిపోని మాటలు నేనే చెప్పానే. అదిప్పుడు నీ మొహం కూడా చూడట్లేదు.
అప్పుడే అక్కడికి నేహ వస్తుంది. అత్తయ్య, నేను మొత్తం విన్నాను. మీ బండారం ఇప్పుడే నేను అందరి ముందు పెడతాను.
అరే నేహా, నువ్వనుకున్నది నిజం కాదమ్మా.
లేదు లేదు, మీరు మా అక్కని చాలా సతాయించారు. ఇకపై నేను అస్సలు ఊరుకోను అత్తయ్య. ఆ తర్వాత నేహ అందర్నీ పిలిచి జరిగిందంతా చెప్తుంది.
అమ్మా, నువ్వు నా భార్యని చాలా హింసించావు. ఎందుకమ్మా అలా చేశావు? ఇక మేం నీతో కలిసి ఉండలేం. నా భార్యను తీసుకుని ఇప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపోతాను.
ఒరే నాయనా, అలా చెయ్యకరా, నన్ను క్షమించు.
లేదమ్మా, నువ్వు చాలా పెద్ద తప్పే చేశావు. ఈరోజు నువ్వు వదిన్ని సాధించావు. రేపు నా భార్యను కూడా ఇలానే చేస్తావు. అందుకే నేను కూడా నీతో ఉండను.
లేదురా, అలా చెయ్యకు, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇకపై నేనెప్పుడూ అలా చెయ్యను.
కాని శాంతమ్మని ఎవ్వరూ క్షమించరు. అప్పుడు, సరేలేండి, ఆమె తప్పు ఆమె తెలుసుకున్నారు. మనందరం ఆమెకి మరో అవకాశం ఇద్దాం. ఆమెని ఒంటరిగా వదిలి మనం వెళ్ళిపోవడం అంత కరెక్ట్ కాదండి. శాంతమ్మ అంత పెద్ద తప్పు చేసిన తర్వాత కూడా పద్మానే తన తరపున మాట్లాడుతుంది. అది చూసి శాంతమ్మకి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. పద్మతో ఎంత దారుణంగా వ్యవహరించిందో అప్పుడు తనకి తెలుస్తుంది. కానీ తర్వాత శాంతమ్మ పద్మని ఇంకెప్పుడూ సాధించదు. తన సొంత కూతురులా చూసుకుంటూ ఉంటుంది.
సామర్పూర్ అనే ఒక ఊరిలో వింధ్యా తన అమ్మా నాన్నలతో కలిసి జీవిస్తూ ఉంటుంది. తన తండ్రికి అదే ఊరిలో ఒక చిన్న పంట పొలం ఉండేది. అక్కడ అతను పంట పండించి పండిన పంటను బజార్లో అమ్ముతూ ఉండేవాడు. అలా వచ్చిన కొంచెం డబ్బులతో అతని ఇంటిని నడిపిస్తూ ఉండేవాడు. నిజానికి వాళ్ళు పేదవాళ్లే అయినప్పటికీ కూడా వాళ్ళ కూతురు వింధ్యాని మొదటి నుంచి మంచి స్కూల్లో చదివించాలని నిర్ణయించుకుంటారు. అలా తను బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉంటుంది అని.
తల్లి వింధ్య, ఇదిగో నీ క్యారేజ్ బాక్సు. ఈరోజు నీకు భోజనంకి ఆలూ పరాఠా చేశాను.
అమ్మా, నువ్వు శీతల్ ఇంకా గరిమా కోసం కూడా ఆలూ పరాటా ప్యాక్ చేసావు కదా, నీకు తెలుసు కదమ్మా నీ చేతి ఆలూ పరాటా అంటే వాళ్ళిద్దరికీ ఎంత ఇష్టమో అని.
హా హా నాకు కూడా తెలుసు తల్లి, నా చేత్తో చేసిన ఆలూ పరాటాలంటే వాళ్ళకి చాలా ఇష్టమని. నువ్వేం దిగులు పడకు, నేను మీ ముగ్గురికి కూడా సరిపడా ప్యాక్ చేశాను.
అలా వింధ్య తన బ్యాగ్ ఇంకా క్యారేజ్ బాక్స్ తీసుకుని స్కూల్కి బయలుదేరుతుంది. స్కూల్కి చేరుకోగానే వింధ్య నేరుగా వెళ్ళి తన స్నేహితుల దగ్గర కూర్చుంటుంది. మేమిద్దరం ఎంతసేపటి నుంచి నీకోసం ఎదురుచూస్తున్నామో తెలుసా? ఎందుకు నీకు ఈరోజు ఇంత ఆలస్యమైంది? నీకు తెలుసు కదా ప్రతిరోజు స్కూల్కి రాగానే మన ముగ్గురం ఆడుకుంటామని. నీకోసం ఎదురుచూస్తే మేము కూడా ఆడుకోలేదు ఈరోజు. అరే, మీరిద్దరూ నా మీద కోప్పడ్డం ఆపుతారా? నేను స్కూల్కి రావడానికి ఎందుకు ఇంత లేట్ అయిందో కానీ మీకు తెలిస్తే మీరస్సలు నా మీద కోప్పడకుండా శాంతం అయిపోతారు తెలుసా? అయితే మాకు కూడా చెప్పు ఎందుకు లేట్ అయిందో నీకు. ఈరోజు అమ్మ మన ముగ్గురి కోసం ఆలు పరాటా చేసి పంపించింది. ఆ కారణంగానే నేను స్కూల్కి రావడం లేట్ అయింది. ఇప్పుడు చెప్పండి, ఇంకా మీరు కోపంగా ఉన్నారా? నిజానికి ఆంటీ ఆలు పరాటా చేసి చాలా మంచి పని చేశారు. లేదంటే ఈరోజు మాకొచ్చిన కోపానికి మా చేతుల్లో చచ్చుంటావు నువ్వు. అలా ముగ్గురు ఒక దగ్గర కూర్చొని చక్కగా చదువుకుంటూ ఉంటారు. ఇంతలో లంచ్ టైం అవ్వగానే ముగ్గురు చేతులు కడుక్కొని వాళ్ళ వాళ్ళ లంచ్ బాక్స్లు ఓపెన్ చేసి కూర్చుంటారు. ఈరోజు మేము మా లంచ్ బాక్స్లో తర్వాత తింటాము, ముందైతే ఆలు పరాటాను తినేయాలి. ఆంటీ చేత్తో చేసిన ఆలు పరాటా తిని అసలే చాలా రోజులు అవుతోంది. అలా వాళ్ళు ముగ్గురు కలిసి లంచ్ తింటూ ఉంటారు. ఇంతలో కొంతమంది క్లాస్ పిల్లలు అక్కడికి వస్తారు.
మీరిద్దరూ కూడా మాలాగానే డబ్బును ఇంట్లో నుంచే కదా వస్తారు. కానీ అయినప్పటికీ ఈ పూర్ గర్ల్తో కూర్చొని లంచ్ చేయడానికి మీకు సిగ్గుగా లేదా? ఈ విషయం ఎందుకు మర్చిపోతారు మీరు? మన స్టేటస్ వేరు, అలానే ఆ పేద పిల్లకి అసలు స్టేటస్సే ఉండదని.
మీరిదంతా మాకెందుకు చెప్తున్నారు? మిమ్మల్ని ఎవరైనా అడిగారా ఏంటి ఇదంతా మాకు ఫ్రీగా చెప్పమని? ఇక్కడ మీ ఫ్రీ అడ్వైస్లు ఎవ్వరికీ అక్కర్లేదు. ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఇక్కడ అవసరమైంది ఏదైనా ఉంది అంటే అది మాకు వింధ్యాకి ఉన్న ఫ్రెండ్షిప్పే. దాని గొప్పతనం మీకు ఎప్పటికీ అర్థం కాదు. అందుకని మీరు ఇక్కడి నుంచి మీ నోర్లు మూసుకొని వెళ్ళిపోండి. మీ అందరికీ చెవుడుందా ఏంటి? శీతల్ చెప్పింది కదా, పొండి ఇక్కడి నుంచి.
హా హా వెళ్తున్నాం. అయినా నీలాంటి వాళ్ళతో మాట్లాడాలనే కోరిక నాకేం లేదులే. ఛీ!
అలా శీతల్ వాళ్ళకి బుద్ధి చెప్పి అక్కడి నుంచి తరిమేస్తుంది. ఆ తర్వాత శీతల్ వింధ్య ఇంకా గరీమాతో ఇలా అంటుంది. సరే వినండి, మీకు గుర్తుంది కదా రేపు నా బర్త్డే అని. అది కాక రేపు సండే కాబట్టి నేను ఎలాగో నా బర్త్డేని స్కూల్లో సెలబ్రేట్ చేసుకోలేను. అందుకనే మీరిద్దరూ నా బర్త్డే పార్టీకి మా ఇంటికి రావాల్సిందే. చూడు వింధ్య, నీకు ముందే చెప్పేస్తున్నా, నువ్వు కిందటి సంవత్సరం కూడా నా బర్త్డే పార్టీకి వచ్చిందే లేదు. ఒకవేళ ఈసారి కూడా నువ్వు నా బర్త్డే పార్టీకి రాలేదనుకో, నేను చాలా చాలా బాధపడతాను. గుర్తుంచుకో, నీతో అస్సలు ఇంకా మాట్లాడను కూడా నేను. సరే అమ్మా సరే, నేను తప్పకుండా నీ బర్త్డే పార్టీకి వస్తానులే. నువ్వు ప్రతి విషయానికి నా మీద అలగటం బాగా నేర్చుకున్నావు ఈ మధ్య. స్కూల్ అయిపోయిన తరువాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరుసటి రోజున వింధ్య శీతల్ బర్త్డే పార్టీకి వెళ్ళటానికి తయారవుతూ ఉంటుంది. అమ్మా, నేను బానే ఉన్నాను కదా?
అవును తల్లి, నువ్వు ఇంకా నీ బట్టలు కూడా చాలా చాలా బాగున్నాయి. ఇదిగో తీసుకో, నేను శీతల్ బర్త్డేకి నా చేతులతో స్వీట్ తయారు చేశాను. ఎలానో నా చేతితో చేసిన స్వీట్ అంటే తనకి బాగా ఇష్టం కదా, ఈరోజు ప్రత్యేకంగా తయారు చేశాను.
అరే వా అమ్మా, నువ్వు శీతల్ కోసం స్వీట్ తయారు చేసావా? నేను ఈ విషయం శీతల్కి చెప్పగానే తను ఎంత సంతోషిస్తుందో తెలుసా? నీ చేతి స్వీట్ అంటే తనకి కూడా చాలా ఇష్టమమ్మా. సరే అమ్మా, ఇంక నేను బర్త్డే పార్టీకి వెళ్ళి వస్తాను. అలా వింధ్య శీతల్ కోసం ఒక డబ్బా నిండుగా స్వీట్స్ని ప్యాక్ చేసి తీసుకుని వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ చాలామంది చుట్టాలు మంచి మంచి బట్టలు వేసుకొని ఉంటారు. అలానే శీతల్ కోసం పెద్ద పెద్ద గిఫ్ట్లు తెస్తారు. వింధ్య వాళ్ళందరి బట్టలు చూసిన తరువాత ఒక్కసారిగా తన్ని తను చూసుకోవటం మొదలు పెడుతుంది. ఇక్కడికందరూ చాలా మంచి మంచి బట్టలు వేసుకొని వచ్చారు. ఒకవేళ ఇక్కడ ఎవరికైనా నేను శీతల్ ఫ్రెండ్ని అనే విషయం తెలిసిందంటే అనవసరంగా నా వల్ల శీతల్కి అవమానం కలుగుతుంది. నేను అనవసరంగా ఇక్కడికి వచ్చినట్టున్నాను. అరే వింధ్య, నేను ఎంతసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నానో తెలుసా? ఎక్కడికి వెళ్ళిపోయావు? సరే ఇలా త్వరగా రా. నువ్వు నేను ఇంకా గరీమా కలిసి నా కేక్ కట్ చేద్దాం. మీ ఇద్దరి గోల్లో పడి నేను ఇప్పటివరకు కేక్ కూడా కట్ చేయలేదు.
అరే తల్లి శీతల్, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బర్త్డే కేక్ అంటే బర్త్డే చేసుకునే వాళ్ళే కట్ చేయాలి. ఇందులో వింధ్యా నీతో కలిసి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీకు కావాలి అంటే గరిమాతో కలిసి కేక్ కట్ చేయి, సరేనా?
కానీ మమ్మీ, నేను గరీమాతో కలిసి కేక్ కట్ చేయొచ్చు అంటే మరి వింధ్యాతో కలిసి ఎందుకు కట్ చేయకూడదు? నాకు నువ్వు చెప్పే మాటలు ఏం అర్థం అవ్వట్లేదు మమ్మీ. నేను నా కేక్ వాళ్ళిద్దరితో కలిసే కట్ చేస్తానంతే. నువ్వు రా వింధ్యా. శీతల్ అలా మారం చేసి వింధ్యా ఇంకా గరీమాతో కలిసి కేక్ని కట్ చేస్తుంది. కానీ వింధ్య పేద అమ్మాయి అవ్వటంతో శీతల్ ఇంకా గరీమా అమ్మా నాన్నలకు వింధ్య అలా అక్కడికి రావటం ఇష్టమే లేదు. వాళ్ళ కూతురు వింధ్యాతో స్నేహం చేయడం కూడా అస్సలు నచ్చదు వాళ్ళకి. అలా అక్కడ కేక్ కట్ చేయడం పూర్తయిన తరువాత శీతల్ ఇంకా గరీమా అమ్మలు వాళ్ళని గదిలోకి తీసుకొని వెళ్తారు.
శీతల్, తనతో కలిసి నిన్ను కేక్ కట్ చేయొద్దని చెప్పాను కదా, అయినా సరే నువ్వు నా మాట వినలేదు. అరే మీరే కాదు, నేను కూడా ఎన్నిసార్లు ఈ గరీమాకి చెప్పాను ఆ వింధ్యాతో కలిసి ఉండొద్దు అని. కానీ నాకు అసలు అర్థం కావడం లేదు ఆ పేద పిల్లలో వీళ్ళకి అంతలా ఏం కనపడిందో అని. ఎక్కడికి వెళ్ళినా తనను తోకలా తిప్పుకుంటారు. ఒకవేళ మీకు ఫ్రెండ్షిప్ చేయాలి అనిపిస్తే మన స్టేటస్కి తగ్గ వాళ్ళతో చేయొచ్చు కదా. అలాంటి పేదవాళ్ళకి మనలాంటి డబ్బున్న వాళ్ళతో ఎప్పటికీ స్నేహం కుదరదు. జ్యోతి ఆంటీ ఏం చెప్పారో విన్నావు కదా శీతల్. ఈ రోజు నుంచి నేను మిమ్మల్ని ఆ వింధ్యతో పాటు అస్సలు చూడకూడదు. ఒకవేళ నువ్వు స్కూల్లో అయినా తనతో ఉంటున్నావనే విషయం నాకు తెలిసింది అంటే నేను నిన్ను స్కూల్ చేంజ్ చేసేస్తాను.
కానీ మమ్మీ, ఇందులో అసలు ఏముంది? ఫ్రెండ్షిప్లో పేద ధనిక అని ఏమీ చూడరు. అయినా నాకు అర్థం అవ్వట్లేదు, పేద ధనిక అనే ఇంత భేదభావాలు ఎందుకు ఉన్నాయి? వింధ్య మాకు చాలా మంచి స్నేహితురాలు, తను లేకుండా మేము ఉండలేము. వింధ్య కేక్ కట్ చేసిన తరువాత శీతల్కి తన గిఫ్ట్ ఇవ్వటం మర్చిపోయింది. అందుకనే తనకు ఆ గిఫ్ట్ ఇవ్వటానికి తన గదిలోకి వెళ్తుంది. కానీ ఎప్పుడైతే తను ఈ మాటలన్నీ వింటుందో తన చేతిలో ఉన్న స్వీట్ డబ్బా కింద పడిపోతుంది. ఆ శబ్దం విని అందరి ధ్యాస అటు మళ్ళుతుంది. అరే వింధ్య, నువ్వెప్పుడు వచ్చావిక్కడికి? ఇప్పుడే. ఇదిగో ఈ గిఫ్ట్ నీకు ఇవ్వడం మర్చిపోయాను. అమ్మ నీ కోసం స్వీట్ చేసి పంపించింది, అదే నీకు ఇద్దామని వచ్చాను. నేను దీన్ని బయట టేబుల్ మీద పెడతాను, నాకు ఇంటికి ఆలస్యం అవుతుంది, నేను ఇంకా బయలుదేరుతాను. ఆ మాటలు విన్న వింధ్యాకి చాలా బాధ అనిపిస్తుంది. అందుకే తన స్వీట్ డబ్బాని టేబుల్ మీద పెట్టి వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్లే దారంతా కూడా ఏడుస్తూనే ఉంటుంది. స్కూల్లో తనకి ఈ సంవత్సరం పూర్తయిపోయింది. అందుకనే తను వాళ్ళ నాన్నతో చెప్పి ఆ స్కూల్ మార్పించమని అడుగుతుంది. ఎందుకంటే తనకి బాగా తెలుసు శీతల్ ఇంకా గరీమా తనని ఎప్పుడూ విడిచిపెట్టరు అని. కానీ వాళ్ళు ఇలానే చేశారంటే వాళ్ళని వాళ్ళ అమ్మా నాన్న స్కూల్ మార్పించేస్తారు అని. అలా జరగడం వింధ్యాకి ఇష్టముండదు. అందుకనే తను వాళ్ళ నాన్నతో చెప్పి స్వయంగా స్కూల్ మార్పించేసుకుంటుంది. అలా స్కూల్ మారిన తరువాత వింధ్య ఎప్పుడూ వాళ్ళ ఇంటికి వెళ్ళదు. అలానే వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ఎప్పుడూ వింధ్యాని కలవటానికి కానీ తన ఇంటికి వెళ్ళటానికి కానీ ఒప్పుకోరు. ఈ విధంగా కొంతకాలం గడుస్తుంది. అలా వాళ్ళు ముగ్గురు ఇప్పుడు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ఒక రోజున గరీమా ఇంకా శీతల్ షాపింగ్ మాల్ నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇంతలో స్పీడ్గా వస్తున్న ఒక బండిని గుద్దుకుని పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. ఆ సమయంలో వింధ్య కూడా అదే దారిలో వెళ్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరినీ రోడ్డు మీద చూసిన వింధ్య వెంటనే వాళ్ళని తీసుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్తుంది.
చూడండి, వాళ్ళిద్దరికీ చాలా రక్తం పోయింది. అందుకని వాళ్ళకి అర్జెంటుగా బ్లడ్ కావాలి. కానీ వాళ్ళిద్దరి బ్లడ్ గ్రూప్ వేరువేరుగా ఉన్నాయి. అందుకని వాళ్ళిద్దరి కోసం వేరు వేరు డోనర్ని వెతకాలి ఇప్పుడు. లేదా ఎవరిదైనా బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్ అయితే వాళ్ళిద్దరికీ బ్లడ్ని ఇవ్వచ్చు.
డాక్టర్ గారు, నా బ్లడ్ గ్రూప్ కూడా ఓ పాజిటివే కాబట్టి నేను వాళ్ళకి బ్లడ్ ఇవ్వగలను. డాక్టర్ గారు, వాళ్ళిద్దరి కోసం కేవలం మనం బ్లడ్ మాత్రమే కాదు, అందులో ఒక అమ్మాయికి లివర్ కూడా డొనేట్ చేసేవాళ్ళు కావాలి. ఎందుకంటే ఈ యాక్సిడెంట్లో ఒక అమ్మాయికి లివర్ కూడా బాగా డ్యామేజ్ అయింది.
ఓ my God! ఒక పని చేయండి, మీరు మాతో పాటు లోపలికి త్వరగా రండి. సిస్టర్, మీరు వెళ్ళి వీళ్ళిద్దరి పేరెంట్స్కి త్వరగా ఇన్ఫార్మ్ చేయండి.
అలా చెప్పి డాక్టర్ వింధ్యాని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంతలో కాసేపటికి వాళ్ళిద్దరి ఇంటి వాళ్ళు అక్కడికి వస్తారు.
డాక్టర్ గారు, మా అమ్మాయికి బాగానే ఉంది కదా, వాళ్ళకేమీ అవ్వలేదు కదా? హా డాక్టర్ గారు, మా గరీమా ఎలా ఉంది?
చూడండి, ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా బాగున్నారు. కానీ ఈ విషయంకై మీరేమైనా thanks చెప్పాలనుకుంటే వెళ్ళి ఆ అమ్మాయికి చెప్పండి. ఎందుకంటే ఆ అమ్మాయే తన బ్లడ్ని డొనేట్ చేసింది. అలానే మీ అమ్మాయి శీతలకు కూడా తనే లివర్ని డొనేట్ చేసింది. అంటే మీ ఇద్దరు అమ్మాయిలు ఇప్పుడు ప్రాణాలతో ఉండటం చాలా కష్టమయ్యేది.
అలా ఎప్పుడైతే వాళ్ళు వింధ్యాని చూస్తారో ఒక్కసారిగా వాళ్ళకి గుండె ఆగినంత పనవుతుంది. ఏ అమ్మాయినైతే వాళ్ళు ఇప్పటి వరకు చాలా అసహ్యించుకున్నారో ఇప్పుడు అదే వింధ్య వాళ్ళ ఇద్దరి కూతుళ్ళకి అంటే తన ఇద్దరు స్నేహితురాళ్ళకి ప్రాణం పోసింది. అది చూసిన వాళ్ళిద్దరూ చాలా సిగ్గుపడతారు.
నువ్వు ఆ అమ్మాయివే కదా వింధ్య. ఒకప్పుడు మేము నిన్ను ఇంట్లో కూడా రానివ్వలేదు. మాకు తెలుసు ఆ రోజు నువ్వు మా మాటలన్నీ విన్నావని, అందుకే స్కూల్కి వెళ్ళడం కూడా మానేసావని. కేవలం మా కారణంగానే మీరు విడిపోయారు. కానీ అప్పటినుంచి నువ్వు కూడా నీ స్నేహాన్ని ఏమాత్రం కూడా మర్చిపోలేదు. నువ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా నీ స్నేహాన్ని నిలబెట్టుకున్నావు. నన్ను క్షమించు తల్లి వింధ్య, నేను మీకు చాలా బాధను మిగిల్చాను.
హా వింధ్య, నేను కూడా నిన్ను క్షమాపణలు అడుగుతున్నాను. ఈరోజు నువ్వు గనుక లేవు అంటే మా ఇద్దరు అమ్మాయిలు మాకు ఉండేవారు కాదు. నీ మంచి స్నేహమే ఈరోజు వాళ్ళిద్దరి ప్రాణాలు కాపాడింది. నన్ను క్షమించు తల్లి, మేము నీకు చేసిన ద్రోహానికి.
మరేం పర్వాలేదు ఆంటీ గారు, మీరు నాకు సారీ చెప్పకండి. నాకు మీ మీద ఏ కోపం లేదు. మీరు కేవలం మీ పిల్లల మంచి కోరారంతే. నేను మనిషిగా వాళ్ళకి దూరం అయ్యాను, కానీ నా మనసెప్పుడు వాళ్ళని అంతే ప్రేమిస్తూ ఉంటుంది. ఎలా అయితే నేను నా చిన్నప్పుడు వాళ్ళతో ఉండేదాన్నో అలా. ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా నాకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఏమాత్రం తగ్గలేదు ఆంటీ గారు. అలా కొంతసేపటి తరువాత వాళ్ళిద్దరికీ మెలకువ వచ్చిన తరువాత వాళ్ళు వింధ్యాని నేరుగా చూసి చాలా సంతోషిస్తారు. తనే వాళ్ళ ప్రాణాలు కాపాడిందనే విషయం తెలిసిన తరువాత వాళ్ళిద్దరికీ కళ్ళల్లో నీళ్లు ఆగవు. అంతటితో వింధ్యాని గట్టిగా కౌగిలించుకుంటారు. ఆ తర్వాత నుంచి మళ్ళీ వాళ్ళు చిన్నప్పటి స్నేహితుల్లా అయిపోతారు. ఇంకిప్పుడు వాళ్ళని ఎవ్వరూ విడగొట్టలేరు.